So hello dear friends, మనం ఇవాళ మా ఇంట్లో వాము మొక్క అండి, గుబురు గుబురుగా అచ్ పక్కనున్న కుండీల్లో కూడా పాకి, గోడ మీద కూడా పాకి చక్కగా పెరుగుతుంటుంది. అయితే దాని ఉపయోగాలు చాలా అద్భుతంగా, దాన్ని ఆకు దగ్గర నుంచి, వాటి గింజల దగ్గర నుంచి, పువ్వుల దగ్గర నుంచి అన్నీ మనం మనకి ఉపయోగపడేటట్టు దేవుడు సృష్టించాడు. సో వాము మొక్క అన్ని విధాలుగా మనకి ఆరోగ్యానికి మనం ఉపయోగించుకోవచ్చు. సో దాని గురించి ఇవాళ నేను ఒక వీడియో చేశాను అనమాట. సో ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ వాము మొక్కలు మా ఇంట్లో పెరుగుతున్నవే. ఈ వాము వంటల్లో ఉపయోగించే ఒక విధమైన గింజలు, వాటి నుంచి ఉత్పత్తి అయ్యే గింజలు, వాటిని మనం ఓమన్ సంస్కృతంలో దీప్యక అని, హిందీలో అజ్వాన్ అని అంటాము. వాము మొక్క మొత్తం సువాసన కలిగి ఉంటుంది. పువ్వులేమో గుత్తులు గుత్తులుగా ఉంటాయి. ఈ పువ్వుల నుంచే మనకి విత్తనాలు వస్తాయన్నమాట. వాము శరీరంలో వాతాన్ని హరింపజేస్తుంది, జీర్ణశక్తిని పెంచుతుంది, కడుపు ఉబ్బరం, ప్లీహ వృద్ధిని తగ్గిస్తుంది, వాంతులను కూడా తగ్గిస్తుంది, గుండెకు కూడా అత్యంత ఉపయోగకరంగా ఇది పనిచేస్తుంది అన్నమాట. దీని సైంటిఫిక్ నేము ట్రెకిస్పర్మమ్ కాప్టికమ్ అంటాం మనం. సో ఇవి మనకి ఫోటోలో కనిపిస్తున్నట్టు గింజలు చాలా చిన్నవిగా ఉంటాయి. మనం మనం ఎప్పుడు వంటింట్లో కూడా చూస్తాము. వాటి పువ్వులు మనం అది బాగా పెరిగితే కానీ వాటికి పువ్వులు రావు. చూడండి, ఇట్లా గుబురు గుబురుగా పూస్తాయి. వాటిలోంచి మనకి గింజలు వస్తాయి. ఈ గింజల నుంచి డిస్టిలేషన్ ప్రాసెస్ ద్వారా వేరు చేసిన తైలం తైలాన్ని మనము థైమాల్ అంటాము. దాని నుంచే ఈ మనకి కొలిరసోల్ అని కానీ కాలీ బ్రొమాటక్ అని బ్రొమాటమ్ అనేది హోమియోపతి మెడిసిన్స్లో వాడతాము కడుపులో జీర్ణం అవడానికి. వాము గింజలు జీలకర్రలాగా అనిపించినప్పటికి కూడా వాము గింజ పరిమాణంలో చిన్నదిగా ఉంటుంది. రుచి కొంచెం ఘాటుగా కారంగా ఉంటుంది. రూపంలో చిన్నదైనా అది చేసే మేలు మాత్రం పెద్దది. వాము గింజల నుండి వాము ఆవశ్యక నూనెను స్టీమ్ డిస్టిలేషన్ ప్రక్రియ ద్వారా సంగ్రహిస్తారు. వాముని నీళ్ళలో నానబెట్టి ఆ నీటిలో కొన్ని కొద్దిగా ఉప్పు కలిపి తాగితే వాంతులు తగ్గుతాయి. సో పెద్దవాళ్ళు వాంతులు వచ్చినప్పుడు మనకి వాము నీళ్లు తాగమని చెప్తారు. జ్వరం తగ్గాలంటే కూడా వాము, ధనియాలు, జీలకర్ర ఈ మూడిని దోరగా వేయించి కషాయంలా చేసుకొని తాగితే జ్వరం తగ్గుతుంది. అలాగే వాము, మిరియాలు, ఉప్పు సమభాగంగా తీసుకొని చూర్ణం చేసి ప్రతిరోజు భోజనానికి ముందు సేవిస్తే అజీర్ణం తగ్గుతుంది, ఉదరశూల కూడా తగ్గుతుంది.
ఇది దంత వ్యాధుల్లో కూడా వాడతాము. ఈ వాముని త్రిఫలాలనే కరక్కాయ, ఉసిరికాయ, తానికాయలతో కలిపి ముద్దగా చేసి దంతాల మధ్యలో మూలల్లో పెట్టుకుంటే దంత సమస్యలన్నీ తగ్గుతాయి. వాత వ్యాధులు కూడా వాము నూనెని మనం ఉపయోగించుకోగలిగితే వాతం కూడా తగ్గుతుంది. గొంతులో బాధ కూడా వామును మనం బుగ్గను పెట్టుకొని నమిలితే గొంతులో బాధ కూడా తగ్గుతుంది. వాముని వివిధ అనుపానాలతో సేవిస్తే మూత్రపిండాల్లో, మూత్రాశయంలో ఏర్పడే రాళ్ళు కరిగిస్తుంది. వాము వెనిగర్ లేక తేనెతో కలిపి వారం తీసుకుంటే రాళ్ళు మూత్రం ద్వారా వెళ్ళిపోతాయని ఆయుర్వేదం చెప్తుంది మనకు. సో ప్రసవాంతరం స్త్రీలు వామును వాడితే చనుబాలు వృద్ధి అవుతాయి. అలాగే జలుబు, తలనొప్పి తగ్గాలంటే కూడా వాము పొడిని తీసుకుని ఒక గుడ్డలో కట్టి దాన్ని మెల్లగా వాసన చూస్తే సమస్య తీరిపోతుంది. ఆస్తమా ఉన్నవాళ్ళు కూడా వాము బెల్లం కలిపి తీసుకుంటే ఉపయోగపడుతుంది. అట్లాగే గుండె వ్యాధి ఉన్నవాళ్ళు కూడా గుండె వ్యాధులు రాకుండా నివారించడంలో వాము ప్రముఖ పాత్ర పోషిస్తుంది. అట్లాగే కీళ్ళ నొప్పులు వాము నూనె వాడచ్చు. కాలిన గాయాలకేమో వాము మంచిదని వైద్యశాస్త్రం చెబుతుంది. వాము ఉపయోగాలు మనకి ఆయుర్వేదంలో చాలా ఉంటాయండి. ఒకటి, ఆకలి పెంచడానికి వాము చూర్ణాన్ని, బిడా లవణాన్ని ఒక్కొక్కటి రెండు రెండు గ్రాములు అర గ్లాసు మజ్జిగలో కలిపి తీసుకుంటే ఆకలి పెరుగుతుందని చెప్తారు. అలాగే ఆహారం అరుగుదలకు వాము, సొంటి, దానిమ్మ రసం, బెల్లం వీటిని ఉప్పు కలిపి మజ్జిగతో తీసుకుంటే అరుగుదల పెరుగుతుంది. కడుపు నొప్పి కూడా వాము, సైంధవ లవణం, కరక్కాయ పెచ్చులు, సొంటి ఇవి సమంగా కలిపి రెండు గ్రాములు మోతాదుగా వేడి నీళ్ళలో కలిపి తీసుకుంటే కడుపు నొప్పి తగ్గుతుంది. దద్దుర్లు తగ్గిస్తుంది, కొండనాలుక వాపు తగ్గిస్తుంది, ముక్కు దిబ్బడ తగ్గిస్తుంది. ఉబ్బసం, బ్రాంకైటిస్ని కూడా మనకి ఈ వాము పొడి గుడ్డలో మూటగా చుట్టుకొని ఒక పెనం మీద వేడిగా చేసి సుఖోష్ణ స్థితిని తడిమి చూసి ఛాతి మీద, మెడ మీద ప్రయోగిస్తే ఉబ్బసం, బ్రాంకైటిస్ వంటి సమస్యలు తగ్గుతాయి. జలుబు తగ్గిస్తుంది, కఫం తగ్గిస్తుంది. అర లీటర్ మరిగే నీళ్ళలో ఒక టీ స్పూన్ వాము చూర్ణాన్ని ఒక టీ స్పూన్ పసుపు కలిపి తాగితే. అట్లాగే దగ్గు, మనం చెప్పుకున్నట్టు దగ్గు తగ్గిస్తుంది, ఊపిరితిత్తుల ఆయాసం తగ్గిస్తుంది.
వాము గింజలతో మనం ఎన్నో ఆరోగ్య సంబంధిత ఉపయోగాలు ఇప్పటిదాకా చూసాము. అయితే వాము ఆకులతో మనం ఇంట్లో సాధారణంగా ఎప్పుడైనా ఆదివారాలు ఇంట్లో చలికాలంలో ఎప్పుడైనా సాయంత్రం పూట వేడివేడిగా బజ్జీలు వేసుకుంటారు. మనం ఇంట్లో అందరూ చేస్తుంటారు కదా. సో నాకు అట్లా చేయాలనిపించి మా ఇంట్లో ఈ వాము ఆకుల్ని ఇట్లా కోసి చిన్న గిన్నెలో తీసుకుంటున్నాను, కొంచెం పెద్ద ఆకుల్ని. సో ఇప్పుడు బజ్జీలు ఎట్లా చేద్దామో ఒకసారి చూద్దాం. సో అది నేనే, ఇది నేనే, అటు నేనే, ఇటు నేనే. సో వాయిస్ నాది, వాయిస్ ఓవర్ నాది, వామాకు నాది, వీడియో నాది.
పోయినా
ఇట్లా చిల్లులు గిన్నెలోకి తీసుకున్న వామాకుల్ని మనం వంటింట్లోకి తీసుకొచ్చుకొని సింక్లో నీట్గా ఒక్కొక్క ఆకు దుమ్ము, దాని మీద ఉన్న మట్టి అన్నీ కడుక్కొని చక్కగా శుభ్రం చేసుకొని మనం మనకి ఎన్ని బజ్జీలకి ఎన్ని ఆకులు కావాలో అన్నిటినీ రెడీ చేసుకుంటాము. సో మనం బజ్జీకి కావాల్సిన శనగ శనగపిండిని రెడీ చేసుకొని అందులో కొంచెం ఉప్పు కారం కలుపుకొని బజ్జీలు వేయడానికి అన్నీ రెడీ చేసుకున్నాక పొయ్యి మీద నూనె వేడి చేస్తూ అందులో వామాకుని, సో మీకు తెలుసు కదా, వామాకుని శనగపిండిలో ముంచి నూనెలో వేయించాలి. ఇలా
మీరు కూడా వేసుకున్నాక వేయండి. వస్తాను. చేసుకోండి. అది కాదు, అది రాదులేండి ఇప్పుడు ఒక్కరు వేరేది రాదు.
సో యాక్చువల్గా ఇదంతా చేస్తుంది మా వంట ఆవిడ లక్ష్మి గారు. మాతో ఆల్రెడీ ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు, పదహారేళ్ళు.
అలా రేడు.
సో నేను ఊరికే ఒకటి రెండు వేస్తున్నాను అనమాట. సో ఇదేంటి
ఇప్పుడు అదేమి ఇక్కడ ఎగతాళి చేస్తాను. జాగ్రత్త. మా అమ్మాయి కూడా చూస్తుంది యూట్యూబ్. అది ఉండదు.
మొత్తం మొత్తం కలిపి బాగా అంటారు. చాలా వేడిగా ఉంది.
అట్లా ఫోన్కు వేడెక్కైనా చల్లగా.
సో ఫ్రెండ్స్, చూసాం కదా మనం వాము ఆకులతో బజ్జీలు ఎట్లా చేసాము. సో పెనం మీద పొయ్యి మీద ఉన్న బజ్జీలు నా ప్లేట్లోకి ఎట్లా వచ్చాయనేది వీడియో సారాంశం. సో మీ అందరు కూడా ఇట్లాగే చేసుకుని తింటుంటారని భావిస్తున్నాను. సో హెల్త్కి మంచిది. అయితే ఆయిల్ ఫుడ్ కాబట్టి కొంచెం మళ్ళీ మనం అక్కడ కాస్త కాషియస్గా ఉండాలి. ఆ పిండి, ఆయిల్, దాంట్లో మనం పచ్చడి ఏదో ఒకటి వేసుకుని నంచుకుంటాం. ఇట్లా కాకుండా అదర్వైజ్ వామాకులు చాలా ఉపయోగకరం. చూడండి, నేను ఎన్ని బజ్జీలు తింటున్నాను. సో అందరికీ thanks video చూసినందుకు.